దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమే దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మీ అందరితో పరిశుద్ధాత్ముడు మాట్లాడునుగాక. కొద్దిగా దేవుని మాటలు మనం విందాం. ఈ ఉదయకాలమే ఆయన తన మన్నాతో మనల్ని తృప్తిపరచునుగాక. వినండి, జాగ్రత్త గమనించండి. 34వ కీర్తన 17, 18 వచనాలు నేను చదువుతున్నాను, మీరు జాగ్రత్త గమనించండి. 34వ కీర్తన 17, 18 వాక్యాలు. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. దేవునికి మహిమ కలుగునుగాక. కీర్తనకారుడైన దావీదు ఒక భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు తాను పాడిన అద్భుతమైన పాట లేదా తాను చేసిన ఒక ప్రార్థన, ఎలాంటి పాట లేదా ఎలాంటి ప్రార్థన, ఎలాంటి మనవో ఒకసారి ఇక్కడ మనం గమనిస్తే, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. ఎవరి శ్రమలలో నుండి ఆయన విడిపిస్తున్నాడనంటే, నీతిమంతులు మొరపెట్టగా వారి మొర ఆలకించిన దేవుడు నీతిమంతుల శ్రమలో నుండి వారిని విడిపిస్తాడు. ఈరోజు నీకొస్తున్న శ్రమల్లో నుండి ఆయన విడిపించాలనంటే దానికి ఒకే ఒక మార్గం ఏంటి అంటే, నీ ఒక నీతిమంతుడిగా మార్చబడాలి. నీ ఒక నీతిమంతుడిగా మార్చబడి, ఆ నీతిమంతుడిగా మార్చబడిన నీవు కానీ నీ కుటుంబం కానీ దేవుని సన్నిధిలో మోకరించి మొరపెట్టగలిగితే ఆయన ఎవరో తెలుసా? మొర ఆలకించే దేవుడై ఉన్నాడు. మొర ఆలకించిన దేవుడు అంటాడు, నీకు కలిగిన శ్రమలన్నిటిలో నుండి నేనే నిన్ను విడిపిస్తాను. ఈరోజు నీ కలిగిన శ్రమల్లో నుండి విడిపించబడాలి అన్నా, నీ కలిగిన బాధల్లో నుండి నువ్వు విడిపించబడాలన్నా, నీ కలిగిన కష్టాల్లో నుండి నువ్వు విడిపించబడాలన్నా, నీ మనవి ఆలకించబడాలన్నా, నీ మొర ఆలకించబడాలన్నా, నువ్వు మోకరించి ప్రార్థించిన ప్రార్థన అంగీకరించబడాలన్నా, యేసు నామములో నీ ప్రార్థనకు దేవుడు జవాబు దయచేయాలన్నా ఒకే ఒక మార్గం, నీ ఒక నీతిమంతుడిగా మార్చబడాలి. నీతిమంతుని యొక్క మొర ఆయన ఆలకించే దేవుడై ఉన్నాడు. ఈరోజు నీ నీతి ఎక్కడికి వెళ్తుందో ఒకసారి ఆలోచన చేయండి. నీ నీతి వ్యర్థంగా అయిపోతుందా, లేదా నీ నీతి కార్యాలు ఏదో దాన ధర్మాలో లేకపోతే ఆహారం పెట్టడమో లేదో వారికి వీరికి సహాయం చేసేదే నీతి అనుకుంటున్నారా?
కాదండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో నువ్వు ఒక నీతిమంతుడిగా కనబడగలిగితేనే ఆ నీతిని బట్టి నా దేవుడు నీ మొర ఆలకిస్తాడు. నీతి అనగా యథార్థముగా ఆయన సన్నిధిలో నువ్వు కనబడాలి, దేవుని వాక్యానుసారంగా నువ్వు నడుచుకోవాలి. నీతి అనగా దేవుని సన్నిధిలో నమ్మకస్తుడిగా నువ్వు కనబడాలి, దేవుని సన్నిధిలో పరిశుద్ధంగా కనబడాలి, దేవుని సన్నిధిలో యథార్థముగా కనబడాలి. ఆ యథార్థతను చూసి, ఆ నమ్మకత్వాన్ని చూసి, ఆ పరిశుద్ధతను చూసి నిన్ను నీతిమంతునిగా ఎంచిన దేవుడు అంటాడు, నేను నీ మొర ఆలకిస్తాను, ఆలకించి శ్రమలలో నుండి నేను నిన్ను విడిపిస్తాను. ఏ శ్రమ నీ మీదకి వస్తుందో, ఏ నింద నీ మీదకి వస్తుందో, ఏ కష్టాలు నీ మీదకి వస్తుందో, ఏ అవమానము నీకు వస్తుందో, వాటన్నిటిలో నుండి నేను విడిపించడానికి నేనున్నాను. నీవు నీతిమంతుడివి, నీ ప్రార్థన, నీ మొర, నీ కన్నీరు నేను చూస్తున్నాను అని ప్రియ దేవుని బిడ్డలారా ఇక్కడ చక్కని మాటలు మనం గమనిస్తున్నాం. 18వ వాక్యం కూడా మనం చదివినట్లయితే, విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు. ఎక్కడున్నాడంట? విరిగిపోయిన హృదయాలు ఉన్నాయి, ఇక అన్ని కోల్పోయి అయిపోయింది నా బ్రతుకు, ఇంకెందుకు నా బ్రతుకు అనుకుంటున్న వారు ఉన్నారే. ఇక విరిగిపోయిన హృదయాలు ఉన్నాయే, బద్దలైపోయిన హృదయాలు ఉన్నాయే, వారికి యేసయ్య ఎక్కడుంటాడో తెలుసా? వారికి దేవుడు ఎక్కడుంటాడో తెలుసా? సమీపముగా ఉంటాడు. వారి ప్రక్కనే నిలబడతాడు. వారి కన్నీరు విడిచినప్పుడు వారి కన్నీరు తుడుస్తాడు. వారు భయంకరమైన పరిస్థితుల్లో నలిగిపోతున్నప్పుడు భుజము తట్టి, వెన్ను తట్టి వారిని ఆదరిస్తాడు, ఓదారుస్తాడు, వారికి నెమ్మది కలగచేస్తాడు, వారికి సమాధానం కలగచేస్తాడు. అంతటి దేవుడు మనకుండగా నీవు భయపడాల్సిన అవసరం లేదు ప్రియ దేవుని బిడ్డలారా. ఇంకొక మాట చూడండి, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడు నీ హృదయం నలిగిపోతుందా? నీ హృదయం పగిలిపోయిందా? భయంకరమైన పరిస్థితుల్లో నీ కుటుంబం నలిగిపోతుందా? నీ పిల్లల వలన నీకు సమాధానం లేకుండా ఉంటున్నావా? నీ భర్త వలన నీకు సమాధానం లేకుండా ఉంటున్నావా? నీ భార్య వలన నీకు సమాధానం లేకుండా ఉంటున్నావా? నీ ఇంట్లో ఉన్న పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులను బట్టి ఈ కుటుంబం నెమ్మది లేకుండా ఉంటుందా? ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతున్నావా? వ్యాపారం దిగజారిపోతుందని నలిగిపోతున్నావా? యేసు నామములో నిన్ను రక్షించుటకు, నీ నలిగిన హృదయమును బాగు చేయడానికి, విరిగిన హృదయమును బాగు చేయడానికి, కన్నీరు విడుస్తున్న నిన్ను విడిపించడానికి, శ్రమల్లో ఉన్న నిన్ను విడిపించడానికి నా దేవుడు నీ దగ్గర కోరుతుంది ఏంటో తెలుసా? నీలో నీతి కోరుతున్నాడు. నీవు నీతిమంతునిగా, యథార్థముగా దేవుని సన్నిధిలో, సంఘములో, సేవకుల ఎదుట, పరిశుద్ధుల ఎదుట, నీవు సమాజములో ఒక నీతిమంతుడుగా నువ్వు తీర్చబడగలిగితే నా దేవుడు ఎవరు అనంటే నీ మొర ఆలకిస్తాడు, నీ ప్రార్థన వింటాడు, నిన్ను అంగీకరిస్తాడు, నిశ్చయముగా నీకు జవాబును దయచేస్తాడు. దయచేసిన దేవుడు అంటాడు, నిన్ను శ్రమల్లో నుండి నేను విడిపిస్తాను, నలిగిన నీ హృదయమును నేను బాగు చేస్తాను. అంత మాత్రమే కాదు, నిన్ను విడిచిపెట్టక నిన్ను రక్షించుటకు నేనెవరినో తెలుసా? నీ భయంకరమైన పరిస్థితుల నుండి నిన్ను విడిపించి నీకు క్షేమాభివృద్ధిని కలగచేస్తాను. ఈరోజు ఆయన వైపు చేతులెత్తి ఒక నీతిమంతుడిగా నేను మార్చబడాలి ప్రభువా, నేను ఒక నీతిమంతుడిగా ఉండాలి, నాలో యథార్థత ఉండాలి, నాలో పరిశుద్ధత ఉండాలి, నాలో నమ్మకత్వం ఉండాలి అని దేవుని సన్నిధిలో ఒక తీర్మానం చేసుకుని ఒక నీతిమంతుడిగా ఉండడానికి నువ్వు తీర్మానం చేసుకోగలిగితే నేడే నా దేవుడు నీ మొర ఆలకించునుగాక.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు విన్న మీరు నమ్మి విశ్వసించి నాతో కలిసి ఏకీభవించండి, తల వంచండి, కళ్ళు మూయండి. మీ కొరకు నేను ఒక ప్రార్థన చేయబోతున్నాను. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన యేసు ప్రభువా, నీకు స్తోత్రం. ఈ దినం మీరు మాట్లాడిన మాటల కొరకే స్తోత్రం. నీతిమంతుని యొక్క మొర ఆలకిస్తానన్నావు, శ్రమల్లో నుండి వారిని విడిపిస్తానన్నావు, నలిగిన హృదయములు వారిని బాగు చేస్తానన్నావు, నిశ్చయముగా మమ్మల్ని రక్షిస్తానన్నావు. అయ్యా, ఈ మాటలు మాకు ఉదయకాలమే మీరు మాకు వినిపింపచేస్తున్నారు. అవును ప్రభువా, మేము ఒక నీతిమంతులుగా మార్చబడాలి. మాలో యథార్థత, మాలో పరిశుద్ధత, మాలో నమ్మకత్వం కనబడినట్లుగా సహాయం చేయండి. నిశ్చయముగా ప్రభువా, నీ సన్నిధిలో మేము మొరపెట్టడానికి ముందుగా మాలో నీతి, మాలో నమ్మకత్వం, మాలో పరిశుద్ధత, యథార్థత ఉండి నీ సన్నిధిలో మోకరిస్తే మీరు మా మొర ఆలకిస్తానన్నారు, మా మనవి అంగీకరిస్తానన్నారు, మా వెన్ను తడతానన్నారు, మాకు ఆసన్నుడుగా ఉంటానన్నారు, మాకు సమీపముగా ఉంటానన్నారు. అయ్యా, మేము మొర పెడితే మా ప్రార్థన వింటానన్నారు, మా కన్నీరు తుడిచే దేవుడు అయి ఉన్నారు. ఈరోజు ఎంతమంది అయితే నీ బిడ్డలు ఏ ఏ పరిస్థితిలో నలిగిపోతున్నారో వారు నీ సన్నిధిలో మోకరిస్తుండగానే, వారు మొర పెడుతుండగానే, వారు కన్నీరు విడుస్తుండగానే వారికి ఆసన్నులుగా ఉండి వారి మొర ఆలకించి అంగీకరించి కన్నీరు తుడిచి వారికి జవాబు దయచేయమని నీ సేవకునిగా రెండు చేతులు జోడించి మిమ్మల్ని బ్రతిమిలాడుతున్నాను స్వామి. నిశ్చయముగా ఈ భయంకరమైన పరిస్థితుల నుండి, ఈ శ్రమల నుండి మమ్మల్ని విడిపించడానికి నీకొక్కడికే సమస్తము సాధ్యమవుతుందయ్యా. మమ్మలను, మా కుటుంబాలను మీరు కాపాడమని ప్రార్థిస్తూ, మా పరిచర్యను, మా సంఘాన్ని కాపాడమని ప్రార్థిస్తూ, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను మీరు కాపాడమని నేను ప్రార్థిస్తూ నజరేయుడైన యేసు అతి శ్రేష్టమైన నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా స్తుతులకు అర్హుడవు.
శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.